Hello yes, welcome to DTV. ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో phone tapping వివాదం రాజకీయంగా పెద్ద దుమారం రేపుతుంది. దీనికి సంబంధించిన విషయాలు వివిధ మూలాల నుంచి బయటపడుతున్నాయి. ఇక్కడ ఇది ఎందుకు హాట్ టాపిక్ అయిందో, ఎవరు దాన్ని చేస్తున్నారు అనే విషయాలు ఈరోజు క్లుప్తంగా మాట్లాడుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్న phone tapping వ్యవహారం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరోసారి రాజకీయ వేడిని రాజుచేసింది. ఉత్తర తెలంగాణలో కీలకమైన ఈ జిల్లాకు చెందిన పలు పార్టీల ముఖ్య నాయకుల ఫోన్లు గతంలో ట్యాపింగ్కు గురయ్యాయన్న వార్తలు ప్రస్తుతం ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణను వెలుగులో చూస్తుండటంతో స్థానిక నేతల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. గతంలో బీజేపీ, కాంగ్రెస్ నాయకులు తమ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని ఆరోపించిన నేపథ్యంలో తాజా పరిణామాలు ఆ అనుమానాలను బలం చేకూరుస్తున్నాయి. ఇక గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పీసీసీ లీగల్ సెల్ కామారెడ్డి జిల్లా చైర్మన్ దేవరాజు గౌడ్ ఫోన్ను ట్యాపింగ్ చేసినట్లు తేలడంతో విచారణకు హాజరు కావాలని ఆయన సిట్ బృందం ఆదేశించింది. కామారెడ్డిలో పోటీ చేసిన కేసీఆర్ను గెలిపించేందుకు కాంగ్రెస్, బీజేపీలకు చెందిన పలువురు ముఖ్య నేతలు phone tapping చేశారని ఆరోపణలు వచ్చాయి. నాటి ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున కామారెడ్డి నుంచి రేవంత్ రెడ్డి పోటీ చేయగా ఎన్నికల వ్యవహారాన్ని చూసుకున్న ఆయన సోదరుడు కొండల్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ముఖ్య నేతలపై బీఆర్ఎస్ ప్రభుత్వం నిఘా పెట్టింది. క్రియాశీలకంగా పనిచేసిన దేవరాజు గౌడ్ phone tapping అయినట్లు సిట్ బృందం గుర్తించింది. ఈ నేపథ్యంలో సిట్ అధికారులు దేవరాజుకు ఫోన్ చేసి వారం రోజుల్లో జూబ్లీహిల్స్ పిఎస్లో విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఇక కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్తో పాటు బీజేపీ నాయకుడు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోయిన్పల్లి ప్రవీణ్ రావుల ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లు సిట్ అధికారులు నిర్ధారించారు. గత రాత్రి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ను సిట్ అధికారులు సంప్రదించి ఆయన వాంగ్మూలం నమోదు చేసుకోవడానికి సమయం కోరినట్లు తెలిసింది. ఇదే క్రమంలో ఉదయం కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ రావుకు కూడా సిట్ అధికారులు ఫోన్ చేసి ఆయన ఫోన్ గతంలో ట్యాపింగ్కు గురైందని, ఈ విషయమై విచారణకు హాజరై వివరాలు అందించాలని కోరడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పుడు బండి సంజయ్కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న ప్రవీణ్ రావు చాలా కాలంగా పార్టీ రాజకీయ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్కు బాధితుల జాబితాలో చేరడంతో ఉమ్మడి జిల్లాలోని కాంగ్రెస్, బీజేపీకి చెందిన ఇతర ముఖ్య నేతలు కూడా తమ ఫోన్లు గతంలో ట్యాప్ అయి ఉండవచ్చని ఆందోళనలో ఉన్నారు. అసలు phone tapping అంటే ఏంటి, ఎందుకు చేశారు, ఆ డీటెయిల్స్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే, phone tapping అంటే ఎవరికైనా ఏ విషయాన్ని తెలుసుకోకుండా వారి ఫోన్ సంభాషణలు, అలాగే మెసేజ్లు, కాల్ లిస్టులు లాంటి సమాచారాన్ని రహస్యంగా రికార్డు చేయడం. దీన్ని ప్రభుత్వ ఏజెన్సీలు లీగల్గా చేయాలంటే అంతర్జాతీయ నిబంధనల ప్రకారం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో కూడా తెలుసుకుందాం. phone tapping ఆరోపణలు ఎలా మొదలయ్యాయి, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎందుకు రచ్చరచ్చ అవుతున్న విషయాలు మాట్లాడుకున్నట్లయితే, తెలుగుదేశం పార్టీ నేతలు ఆరోపణలు చేస్తున్నారేమని, గత వైసీపీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అధికారులను ఉపయోగించి టాప్ లీడర్లను, అంటే టాప్ మోస్ట్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫోన్ను ట్యాప్ చేశారని అంటున్నారు. ప్రధానంగా ఎన్నికల ముందు కాల్ డేటా రికార్డులను తీసుకొని విపక్ష నాయకుల గోప్యత దెబ్బతీసేలా వ్యవహరించారన్న ఆరోపణలు వచ్చాయి. 5 తాళ్ల గతిలో ఉన్నటువంటి ఏపీ ఫైబర్ నెట్ సర్వీసులు తొలగించడం, కొన్ని కీలక డేటా పాతేసే విధంగా ప్రయత్నాలు చేసినట్లు ఆరోపణలున్నాయి. ఇక టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఫోన్ ట్యాపింగ్పై సిట్ పోలీసులు ఇంటెలిజెన్స్ విభాగానికి విచారణ ఆదేశించింది. పాత అధికారుల పాత్రపై విచారణ జరుగుతుంది. సిఐడి మాజీ అధికారులపై కూడా ప్రశ్నల వర్షం పడుతుంది. అసలు ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్లు అయ్యాయో ఇప్పుడు మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా అక్కడ ఉన్నటువంటి అధికారులు, పెద్ద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు phone tapping చేశారు. పవన్ కళ్యాణ్ ఫోన్ కూడా ట్యాపింగ్ అయింది. Deputy CM Pawan Kalyan phone tapping అయిన ఆరోపణలు వస్తున్నాయి. అంతేకాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లైనటువంటి షర్మిల ఫోన్ కూడా ట్యాపింగ్ చేసినట్లు కూడా గుర్తించారు సిట్ అధికారులు. ఇక చంద్రబాబు నాయుడు ఫోన్ కూడా ట్యాపింగ్ అయినట్లు తెలుస్తుంది. లోకేష్ phone tapping అయ్యి ఆయన ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ వాళ్ళతోనే అధికారులు అధిష్టానంతో మాట్లాడినటువంటి వివరాలన్నీ కూడా బయటకు తీస్తున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న సమయంలో ఆ హయాంలో ఉన్నటువంటి అధికారులు, ఇటు తెలంగాణలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి అధికారులు ఇదంతా కూడా కుమ్మక్కయ్యి టీడీపీ కూటమి ఏం చేస్తుంది, ఎలా చేయబోతుంది అన్నట్టు టీడీపీ కూటమి మీద phone tapping చేశారు. అలాగే షర్మిల కాంగ్రెస్లోకి చేరుతుంది కదా, ఆ టైంలో కూడా షర్మిల ఫోన్ కూడా ట్యాపింగ్ చేస్తున్నట్లు వీళ్ళైతే నిర్ధారించుకున్నారు. మరి ఇందులో వాస్తవాలు ఎంతవరకు, ఎవరెవరివి ఏం మాట్లాడుకునే విషయాలు మాత్రం సిట్ అధికారులు అయితే బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే బీఆర్ఎస్ హయాంలో కూడా phone tapping జరిగిందన్న ఆరోపణలు గట్టిగానే ఉన్నాయి. ముఖ్యంగా ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి తాను ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో తాను ఫోన్ ట్యాప్ చేశారంటూ ఆ మధ్యకాలంలో ఆరోపించారు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ భారీ స్థాయిలో విచారణకు రంగం సిద్ధం చేస్తుంది. ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారనే విషయం అంతా కూడా కూపిలాగుతుంది. ఇక ముఖ్యమైన అధికారులపై కూడా దర్యాప్తు చేపట్టారు. కొంతమంది ఇంటెలిజెన్స్ అధికారి, సైబర్ క్రైమ్ అధికారులు ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి విచారణ ఎదుర్కొంటున్నారు. అధికార హద్దులు మించి ఆ తర్వాత రాజకీయ ప్రయోజనాల కోసం phone tapping చేశారన్న ఆరోపణలు స్పష్టంగా కనబడుతున్నాయి. phone tapping అసలు ఎందుకు కీలకమైన విషయాలు కూడా మాట్లాడుకున్నట్లయితే ఇది గోప్యత హక్కును ఉల్లంఘించడమే, రాజకీయంగా విపక్షాన్ని నిఘా పెట్టడం, వ్యూహాలను ముందుగానే తెలుసుకొని వాటి కార్యకలాపాలకు దారి తీయకుండా ముందుగానే అడ్డుకట్ట వేయడం, ఇది భద్రతా వ్యవస్థను దుర్వినియోగం చేయడం అని అవుతుంది. అసలు బీఆర్ఎస్ హయాంలో ఎవరెవరు phone tapping చేశారనే విషయాలు మాట్లాడుకున్నట్లయితే పెద్ద పెద్ద లీడర్లు, ముఖ్యంగా రేవంత్ రెడ్డితో సహా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్లో ఎవరెవరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎవరెవరు పార్టీలోకి వెళ్ళబోతున్నారు, అందరూ కూడా phone tapping చేశారు. పైపెచ్చు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అంటే బిజినెస్ మ్యాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫోన్ ట్యాపింగ్లు కూడా చేశారని అంటున్నారు. ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ ఫోన్ ట్యాపింగ్లు కూడా చేసినట్టున్నారు. ఎందుకంటే గతంలో కొండా సురేఖ మాట్లాడినట్టు వ్యాఖ్యలు మీరు గుర్తే ఉంటుంది. సో కేటీఆర్ సమంత ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళిద్దరు విడాకులు అవ్వడానికి కూడా కారణమయ్యారు కేటీఆర్ అంటూ కొండా సురేఖ చాలా పెద్ద ఆరోపణలు చేశారు. సెలబ్రిటీలో చాలా ఆల్మోస్ట్ టాప్ మోస్ట్ సెలబ్రిటీల ఫోన్ ట్యాపింగ్లు జరిగాయని ఆరోపణలు అయితే ఉన్నాయి. దానివల్ల కుటుంబాలు నాశనమయ్యాయి, బిజినెస్ మ్యాన్లు అందరూ కూడా phone tapping చేసి బ్లాక్మెయిల్ చేశారంటున్నారు, వ్యాపారాల నష్టం జరిగిందంటున్నారు. ఇక అధికారులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్లో ఉన్నటువంటి అందరి ఫోన్ ట్యాపింగ్లు కూడా జరిగినట్టు పొన్నం ప్రభాకర్ కానీ, కొండా సురేఖ కానీ, రేవంత్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వీళ్ళ ఫోన్లు అందరూ కూడా ట్యాపింగ్ అయినట్టు చెప్తున్నారు. ఇదంతా కూడా బీఆర్ఎస్ హయాంలో కేటీఆర్ చేసినటువంటి ఒక పగడ్బందీ ప్లాన్ అని కూడా అంటున్నారు. ప్రభాకర్ అనే వ్యక్తి ద్వారా, ప్రభాకర్ అప్పుడు తను పోలీసుగా ఉన్న సమయంలో వాళ్ళ జోక్యం, వాళ్ళ కనుసంగంలోనే ఇదంతా జరిగినట్లు కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇక తాజా అధికార ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లోనే ఈ వ్యవహారంపై విచారణ ప్రారంభించాయి. ఫోన్ ట్యాపింగ్పై పూర్వ అధికారులపై కేసులు, సర్వర్ డేటా తిరిగి సమీకరించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇది తలుచుకుంటేనే చిన్న విషయం కాదనిపిస్తుంది. ఇది రాజకీయ న్యాయ వ్యవస్థలో భారీ ప్రభావం చూపించగల అంశం అని తెలుస్తుంది. phone tapping అనేది మన సొంత వ్యక్తిగత గోప్యతను ఉల్లంఘించే తీవ్రమైన విషయం. ఇది ఎవరి పాలనలో జరిగినా తప్పే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇది రాజకీయంగా హాట్ టాపిక్ అయింది. కానీ దీని వెనక అసలు నిజాలు మాత్రం సమగ్ర విచారణ తర్వాతనే బయటకు వస్తాయి.